ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయి. నవరాత్రులు అంటే కొలువు. ఇది ఒక విధంగా మంచిదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి కొలువు, ఇలాంటి విషయం జరగడం వల్లే మనం దాన్ని ఇంకా అనుసరిస్తున్నామని అనుకుంటున్నాను. అది లేకపోతే మనం దానిని ఒక పెద్ద విషయంగా భావించము కదా. ప్రతి సంవత్సరం ఇది ఒక సాంస్కృతిక కార్యక్రమంగా కూడా ఉంటుంది. అదే సమయంలో మనం దీన్ని ఎందుకు ఇలా జరుపుకుంటున్నామో మనం ఆలోచించుకోవాలి. ఆ తొమ్మిది రోజులు నవరాత్రులు. మహాలయ అమావాస్య తరువాత వచ్చే తొమ్మిది రోజులను నవరాత్రులు అంటారు. అమ్మవారు పరాశక్తి మూడు రూపాలు ధరిస్తారు. మొదటి మూడు రోజులు దుర్గాదేవిగా ఉండి అసురులను వధించడం. ఆ తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవిగా ఉండి అసురులను వధించడం. ఆ తర్వాత సరస్వతీదేవిగా ఉండి ఆ రూపంలో అసురులను వధించడం. మొత్తంగా చూస్తే అమ్మవారు వివిధ అవతారాలు ఎత్తి ఆ తొమ్మిది రోజులు అసురులను వధించి పదవ రోజు విజయ పతాకం ఎగురవేయడమే విజయదశమిగా జరుపుకోవడం. దీని యొక్క ఉద్దేశ్యం ఇదే. అప్పుడు ఒక్కో రోజు కౌమారి, వైష్ణవి దేవి, ఇంద్రాణి దేవి అని ఒక్కో దేవిగా తొమ్మిది మందిని చెబుతారు. మూడవ రోజు వారాహి దేవి, అలా ఒక్కో దేవి ఒక్కో అవతారంలాగా ఎత్తి ఇప్పుడు వారాహి అంటే శుంభ, నిశుంభ అనే రాక్షసులను అలా ఒక్కోదానికి ఒక్కో పేరు చెప్పి వీటన్నింటిపై విజయం సాధిస్తారని చెప్పి ఆ తొమ్మిది రోజులు ఉపవాసం ఉంటారు. మహిళలు ఇంట్లో కొలువు పెడతారు. ఆ అమ్మవారి అవతారాలను వరుసగా పెట్టడం. ఆ తర్వాత ఆ దశావతారాలు, నారాయణుడి అవతారాలు అన్నీ పెట్టడం. అలా కొలువు బొమ్మలుగా పెట్టి వారిని స్మరించుకుంటూ పాటలు పాడి, అంతేకాకుండా మనం నృత్యం కూడా చేయడం. దానిని స్మరించుకుంటూ మొత్తంగా ఆ స్మరణలోనే ఉంటారు. అమ్మవారు ఇంట్లో కొలువై ఉన్నారని భావించి భయభక్తితో పూజ చేసి అందరికీ ప్రసాదం ఇచ్చి, ఆ కాలంలో అందరూ ఒకచోట చేరడానికి ఇది కూడా ఒక అవకాశం ఉండేది. మహిళలు ఉంటారు. బయటకు వెళ్లే అవకాశం ఉండదు, పనికి వెళ్లరు. అప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు వారి కళలను ప్రదర్శించడానికి ఇది ఒక అవకాశంగా ఉంటుంది. వారికి కళలపై ఆసక్తి ఉంటుంది, కానీ ఇంట్లోనే ఉంటారు. ఆ కొలువు మెట్లను అందంగా అలంకరించి ముగ్గులు వేయడం, ఆ తర్వాత సుండలు చేయడం, చక్కెర పొంగలి చేయడం, వారికి తోచింది ఏదైనా చేసి పంపిణీ చేయడం, వచ్చేవారిని ప్రేమగా ఆదరించి మాట్లాడటం, ఈ విధంగా ఇతిహాసాల గురించి మాట్లాడటం, ఈ పది రోజులు చాలా సంతోషంగా జరుపుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు మన మతానికి చెందని వారికి లేదా మన మతం గురించి తెలియని మన మతంలోని వారికి కూడా పరిచయం చేయడానికి ఇది ఒక అవకాశం.
ఊరికే వెళ్లి వారితో మాట్లాడకుండా ఇది ఒక ప్రదర్శనలా ఉందని ఇష్టపడి వస్తారు. ఎందుకంటే కొందరు చాలా గ్రాండ్గా ఇల్లంతా అలంకరించి ఉంటారు. కాబట్టి దానిని చూడాలనే ఆసక్తి ఉంటుంది. అప్పుడు వచ్చినప్పుడు దాని గురించి కథలను ఒక క్రమపద్ధతిలో చెప్పినప్పుడు వారికి ఆసక్తికరంగా ఉంటుంది. అది ముగిశాక సుండల్, స్వీట్లు కూడా ఇస్తారు. ఇది హిందూ మతానికే ఉన్న ప్రత్యేకత అని నేను అనుకుంటున్నాను కదా. వారిని వారి ఇళ్లకే పిలిచి, ఇప్పుడు క్రైస్తవులు చర్చికి మాత్రమే వెళ్లి సమావేశమవుతారు. ఆ క్రిస్మస్ అప్పుడు మాత్రమే రాత్రి మేల్కొని ఉంటారు. Christmas, new year. కాని ఇక్కడ అలాంటి పండుగలు చాలా ఉన్నాయి. కాని ఇప్పుడు దానిని అనుసరించడం చాలా తగ్గిపోయిందని నేను అనుకుంటున్నాను. ఇంట్లో కొలువు పెడుతున్నారు కాని చుట్టుపక్కల వారిని పిలవడం ఇప్పుడు ఉందో లేదో తెలియదు. ఉంటుంది, కాని చాలా దగ్గరగా ఉన్న వారిని మాత్రమే, చుట్టుపక్కల వారిని, చిన్న పిల్లలను పిలిచి బహుమతులు ఇవ్వడం లాంటివి జరుగుతాయి, జరుగుతూనే ఉన్నాయి. బహుశా ఇలాంటివి చేయకపోవడమే ఒక కారణం కావచ్చు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతీయులను ద్వేషించడానికి. వారు రోడ్డుపై వినాయక చవితికి బ్యాండ్ వాయించడాన్ని కూడా వారు ద్వేషించరు. వారికి ఏదో ఒక కారణంతో ద్వేషిస్తున్నారు. అది చేయనంత వరకు మనం పండుగ చేసుకోవచ్చు. ఎంతమంది ఉన్నాం? గుడి కూడా కట్టి ఇచ్చారు. గుడి ఉంది. అన్ని కార్యక్రమాలు చాలా గ్రాండ్గా చేస్తున్నాం. ఒక్కో విశేషం గ్రాండ్గానే చేస్తున్నాం. అయినా వారిని ఇబ్బంది పెట్టకుండా, బయటకు తెలియకుండా ఒక చోట సమావేశమవడం, గుడిలో చేయడం లేదా ఇంట్లో, మా ఇంటికి ఇలాంటి ఒక కార్యక్రమం జరుపుకుంటున్నాం, మీరు ముఖ్య అతిథిగా రండి అని పిలిస్తే సంతోషంగా వస్తారు. వచ్చి ఈ సంస్కృతిని తెలుసుకున్నప్పుడు ఒక గౌరవం వస్తుంది కదా. దీని వెనుక ఇలాంటి కథ ఉందా? అప్పుడు వారు వారి మతంలో లోతుగా ఉంటే ఈ కథ యొక్క సంబంధం అక్కడ ఉన్నట్లు వారికి తెలిసిపోతుంది. అవును, ఇలాగే బైబిల్లో ఉంది, ఇలాగే ఖురాన్లో ఉందని కనుగొంటారు. కాబట్టి మొత్తానికి అందరికీ నచ్చుతుంది. ఇది ఒక అద్భుతమైన పండుగ. ఉత్తర భారతదేశంలో కూడా దీనిని చాలా వైభవంగా జరుపుకుంటారు. ఆ తొమ్మిది రోజులు తినకుండా, నిద్రపోకుండా ఉంటారట. అది ఎలా ఉంటారో తెలియదు. అక్కడ ఒక కుండలో దీపం పెడతారట. అది ఆరిపోకుండా తొమ్మిది రోజులు చూసుకుంటూ ఉంటారట. కాబట్టి ఇలా చాలా విభిన్నంగా అక్కడ ఒక్కో రాష్ట్రానికి ఒక్కోలా ఇది జరుపుకుంటారు. అది అలా జరుపుకున్నప్పుడే, అందరూ సరిగ్గా జరుపుకున్నప్పుడే ఇప్పుడు మనం ఇక్కడి నుండి ఆంధ్రప్రదేశ్కు వెళ్తే, కేరళకు వెళ్తే ఒక్కొక్కరు ఒక్కో విధంగా జరుపుకుంటున్నప్పుడు అది చూస్తుంటేనే మనకు సంతోషంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఏమీ జరుపుకోనప్పుడు మనకు అన్నీ ఒకేలా కనిపిస్తాయి. కాబట్టి అది ఒక అద్భుతమైన పండుగ ఈ నవరాత్రి. ఇందులో చెప్పండి సిస్టర్.
ఈసారి పదకొండు రోజులు వస్తోంది కదా. ఒకటో తేదీ అక్టోబర్ ఒకటో తేదీ సరస్వతీ పూజ, ఆయుధ పూజ, రెండో తేదీ విజయదశమి వస్తోంది. ఈసారి ఆ ముగ్గురు ఆ పదకొండవ రోజు, ఆ విజయదశమి తర్వాత వచ్చే రోజున ఈ ముగ్గురు దేవతలు ఒకే రూపంగా మహాత్రిపురసుందరిగా ఆ రోజు పరిపాలిస్తారు.
Nchi mudho keni kuzei kote unelejesu.
అందువల్ల ఆ రోజు చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ సంవత్సరం ముగ్గురు దేవతల పాలన చాలా అద్భుతంగా జరుగుతుందని చెబుతున్నారు. అందువల్ల ఆ సమయంలో మీరు మంచి సంకల్పం చేసుకోండి, ఏదైనా కోరుకోండి, అవన్నీ నెరవేరుతాయి. ఉపవాసం ఉండి కోరుకుంటే, శుభ సంకల్పం చేస్తే అవన్నీ నెరవేరుతాయని చెబుతున్నారు. నవరాత్రులు అంటే నవ అంటే తొమ్మిది అని తొమ్మిది రోజులు ఉండేది. ఈసారి పదకొండు రోజులు. ఈసారి పదకొండు రోజులు వస్తోంది. సూపర్. అది ఎందుకు, ఎలా పదకొండు రోజులు వస్తోంది? ఈ శతాబ్దంలోనే కొన్ని శతాబ్దాలలో మాత్రమే ఇలాంటి రోజులు వస్తాయని అంటున్నారు. ఈసారి అలా వచ్చింది, చాలా అరుదు. అందువల్ల ఆ పదకొండవ రోజు కూడా చాలా విశేషంగా జరుపుకోవచ్చు. ఆ త్రిపురసుందరిగా ముగ్గురు అమ్మవార్లు కలిసి ఒకే రూపంలో ఉండటం వల్ల చాలా విశేషం అని చెబుతున్నారు. నవరాత్రులప్పుడు చాలా గుళ్లలో కొలువు పెడతారు. అమ్మవారి గుడిలో, లక్ష్మీ గుడిలో, సరస్వతీ గుడిలో కొలువు పెడతారు. చాలామంది దానిని చూడటానికే వెళ్తారు. వారిని రప్పించడానికి పిల్లలను తీసుకువెళ్ళినప్పుడు అది ఒక ఆకర్షణగా ఉంటుంది. ఒక విధంగా ఈ ఆకర్షణే ఒక కారణం ఇతర మతస్థులు హిందూ దేవాలయాలకు వెళ్ళవద్దని చెప్పడానికి. అది ఆకర్షించి లాగేస్తుంది. అందరికీ మాతృమతం హిందూ మతమే కదా. ఇక్కడి నుండి వెళ్ళినవారే కదా. ప్రతి జన్మలో హిందువులతో సంబంధంలోకి వస్తూనే ఉంటారు. అప్పుడు అది వారిని ఆకర్షించి లాగేస్తుందనే ఉద్దేశంతోనే వారు వెళ్ళవద్దు వెళ్ళవద్దు అని చెబుతారు. కానీ దీని వెనుక ఉన్న అసలైన రహస్యం చూస్తే ఇది ఐదు వేలు సంవత్సరాల కాలచక్రం. ఇందులో చివరి ఒక సంవత్సరం భగవంతుడు వచ్చి చెబుతారు, మీరు పూజించే ఆ హిందూ దైవాలుగా జీవంతో ఉన్నది మీరే ఐదు వేలు సంవత్సరాల క్రితం. రెండు వేల ఐదు వందలు సంవత్సరాలుగా ఇదే భారత భూమి స్వర్గంగా ఉంది. అక్కడ మనమే దేవతలుగా ఉండేవాళ్లం. అక్కడ అంటే పురాణాలలో చూపించినట్లు గొడవలన్నీ పడము. గొడవ పడితే ఇక స్వర్గం ఎందుకు కదా? గొడవ అంటే సింహం, ఆవు కలిసి నీళ్లు తాగుతాయి. సింహం కూడా గొడవ పడని చోట మనిషి ఎలా గొడవ పడతాడు కదా? కాబట్టి అలా ప్రేమగా ఉంటారు. ప్రేమగా ఉంటారు. రెండు వేల ఐదు వందలు సంవత్సరాల తర్వాతనే మనిషిలో కొంచెం కొంచెంగా ఈ అసుర గుణాలు వస్తాయి. దానికి కారణం శరీరం అని అనుకోవడం. స్వర్గంలో ఈ శరీరాన్ని నడిపేది ఆత్మ అని అనుకుంటాం. ఆత్మ అంటే జీవం.
అది భ్రుకుటి మధ్యలో నక్షత్రంలా ఉంటుందని చెప్పడమే ఇక్కడ బొట్టు పెట్టుకునే అలవాటు. కాబట్టి సహజంగానే అతని ధ్యాస నేను ఆత్మ అనే దానిపైనే ఉంటుంది, శరీరం అనే దానిపైకి రాదు. అందుకే ఒకరినొకరు చూసుకున్నప్పుడు ఆత్మగానే చూస్తారు. అలా ఉండటం వల్ల సదా ఆనందం సహజంగానే వారికి అనుభవం అవుతూ ఉంటుంది. బయటి వస్తువుల మీద ఆధారపడి కాదు. అందరూ చాలా అందంగానే ఉంటారు, అయినా అందానికి కూడా మోహపడరు. ఎందుకంటే లోపల నుండే ఆ ఆనందం వస్తుంది. అదే ఆత్మబలం అంటే. తన మీద ధ్యాస ఉండటానికి బలం కావాలి. ఆ బలం కోల్పోయినప్పుడే అది బయట మోహపడటం మొదలవుతుంది. అది రెండు వేల ఐదు వందలు సంవత్సరాల తర్వాత మొదలవుతుంది. అప్పుడే ఈ ప్రపంచం నరకంగా మారుతుంది. అప్పుడే కామం, క్రోధం, లోభం, మోహం, అహంకారం, చాలా పాపాలు చేస్తాం. ఆ పాపాలు ఎక్కువయ్యే కొద్దీ మనలో ఉన్న అందం, ఆరోగ్యం, సంపద, మంచి గుణాలు అన్నీ తగ్గిపోతూ వచ్చి ఇప్పుడు దాదాపు అన్నీ సున్నా అయ్యే సమయంలోనే ప్రపంచం అనేక రకాల వ్యాధులను ఇస్తోంది, ప్రకృతి వైపరీత్యాలను ఇస్తోంది. ఇప్పుడు కేరళలో చూస్తే ఏదో బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటున్నారట. మెదడుపై దాడి చేసి అరవై తొమ్మిది మందికి వస్తే పంతొమ్మిది మంది చనిపోయారు. కరోనా కంటే భయంకరంగా ఉంది. కాబట్టి ఇలాంటి అనేక రకాల వ్యాధులు వస్తున్నాయి. అది చాలా అరుదైన వ్యాధి అంటున్నారు. కానీ ఒకే రాష్ట్రంలో పంతొమ్మిది మంది చనిపోయారంటే అరుదు ఎలా అవుతుంది? ఇలాంటి చాలా విషయాలు జరుగుతున్నాయి. కానీ వారు పరిశోధన చేస్తున్నారు. వారు ఏం చెబుతున్నారంటే తాగే నీటి వల్ల రాలేదు, అది ముక్కు ద్వారానే, అంటే శ్వాసించడం వల్ల ఆ నీటి ద్వారానే వస్తోంది. ఈత కొట్టడం, స్నానం చేయడం లాంటివి చేసినప్పుడు ముక్కులోకి వెళ్ళినప్పుడే వస్తోందని అంటున్నారు. కొందరికి చెరువు దగ్గర లేకపోయినా వచ్చిందని చెబుతున్నారు. ఇప్పుడు అందరికీ అనుమానంగా ఉంది, మరి ఇది ఎలా వచ్చింది? ఇది ఎందుకు చెబుతున్నానంటే విజ్ఞానశాస్త్రం అన్నింటినీ కనుగొనలేదు. ప్రాథమిక కారణం మన పాప కర్మ, దానిని నాశనం చేయాలి. దానికి మనం పాపం చేయడానికి కారణం మనల్ని శరీరం అని తప్పుగా అర్థం చేసుకోవడమే. అప్పుడు ఆ శరీరం కాదు, ఆత్మ అని తెలుసుకుని ఆత్మ యొక్క తండ్రి శివ పరమాత్ముడిని స్మరించుకోండి అనే ఆ శివుడినే అల్లా, పరమపిత అని ఇతర మతాలలో చెబుతారు. దేవుడు అందరికీ ఒక్కడే. ఆయన ఎర్రని రంగుగల జ్యోతిర్లోకంలో నక్షత్రంగా ఉంటారు. ఏ స్థాయిలో మీరు ఆయనను స్మరించుకుంటూ ఉంటారో ఆ స్థాయిలో బాహ్య ప్రపంచ ఆకర్షణల నుండి బుద్ధి తొలగి దేహ భావనను మరిచి ఆత్మ భావనలో స్థిరపడుతుంది. ఇదే యుద్ధం.
ఆ దేహ భావనలోకి మళ్లీ మళ్లీ తీసుకురావడమే అసురులతో యుద్ధం. ఎందుకంటే దేహం అని అనుకున్నప్పుడే అసుర గుణం వస్తుంది. బయట ఉన్న అసురుడు కాదు, మీలో ఉన్న అసురుడినే మనం నాశనం చేస్తున్నాం. ఆ అసుర గుణాలను నాశనం చేయడాన్నే అసురులను నాశనం చేశారని, అసురులను పార్వతీదేవి నాశనం చేసిందని చెబుతూ మన మనసులో ఉన్న గుణాలనే, మనలో ఉన్న అసుర గుణాలను నాశనం చేస్తేనే మనం పవిత్రంగా మారగలం. అదే ముస్లింలు పవిత్ర జిహాద్ అని చెప్పేది. బయట ఉన్న వారిని నాశనం చేయడం అని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. కాదు, అన్ని మతాలలోనూ అలాగే తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి అప్పుడు ఆత్మ పరమాత్ముడిని స్మరించకుండా బాహ్య ప్రపంచ ఆకర్షణలు, దుఃఖాలు వీటిపైనే మీ ధ్యాస వెళ్తుంది. అలా వెళ్లకుండా ఏమైనా సరే నా తండ్రి శివుడిని తప్ప మరేదీ తలవను అని అనుకోవడానికే ధైర్యం కావాలి. అలా భగవంతుని స్మరణలో ఉండాలి. మనం దేనిని తలచుకుంటామో దానిమీదే అనుబంధం వస్తుంది. భగవంతుడిని తలచుకోకపోతే ఇతర విషయాలను తలచుకుంటారు, వాటిపై అనుబంధం వస్తుంది. అవన్నీ నశించేవే. కాబట్టి అవి నశించినప్పుడు మీకు దుఃఖం వస్తుంది. అందుకే దేవుడు చెబుతారు, నశించే వాటిపై అనుబంధం పెట్టుకోకండి. అవినాశి అయిన నన్ను స్మరించుకుంటూ ఉంటే ఆత్మ బలం పొందుతుంది. దేవుడు నశించడు. కాని ప్రపంచం నశించడానికి ఒక వంద సంవత్సరాల ముందు భగవంతుడు ఈ జ్ఞానాన్ని ఇస్తారు. ఎందుకంటే ఈ ప్రపంచం నశించి స్వర్గంగా పునరుద్ధరించబడబోతోంది. ఆ స్వర్గానికి రావడానికే మనల్ని సిద్ధం చేస్తున్నారు. మళ్లీ ఆత్మలో ఆ బలాన్ని నింపుతున్నారు. కాని అది ఒక సెకనులో జరిగిపోదు, సమయం పడుతుంది. భగవంతుడిని స్మరించుకుంటాం. భగవంతుడు ఇచ్చే జ్ఞానాన్ని రోజూ వింటాం. అది అన్ని బ్రహ్మకుమారీల రాజయోగ ధ్యాన కేంద్రాలలో పూర్తిగా ఉచితంగా లభిస్తుంది. యూట్యూబ్, వెబ్సైట్లలో ఉంది. దాని లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. తప్పకుండా చూసి ప్రయోజనం పొందండి. ఆ మురళిని వింటూనే ఉండాలి. ఆ మురళి సారం ఆత్మ అని గ్రహించి ఒకరినొకరు ఆత్మగా భ్రుకుటి మధ్యలోనే చూడాలి. శరీరాన్నే చూడకూడదు. వారు పురుషులా స్త్రీలా అనేదే మరిచిపోయేంతగా మీ ధ్యాస ఆత్మపై ఉండాలి. ఆ స్థితిలోనే మనం స్వర్గంలో ఉండేవాళ్లం. దానిని మరిచిపోయాం. మనలో ఉన్న ఆ గుణాన్ని ఇప్పుడు తట్టి లేపుతున్నాను. అదే చివరిలో సమాధి నుండి లేపుతాను అని బైబిల్, ఖురాన్లో ఉంది. ఎందుకంటే ఇప్పుడు శరీరం చనిపోతే సమాధిలో ఉంటుంది.
అప్పుడు ఆత్మ చనిపోయిన స్థితిలో తనను తాను మరిచిపోయింది. అప్పుడు అది ఉన్న సమాధి ఈ శరీరమే. ఇందులో ఈ సమాధి నుండి లేపుతున్నారు, నువ్వు సమాధి కాదు, లే ఆత్మ అని వచ్చి నన్నే స్మరించు. అప్పుడు ఒక స్త్రీకి అంతా భర్తే. ఆ విధంగా శివుడినే స్మరించడం వల్ల మన భర్త ఆయనే, మనమే ఆ పార్వతీదేవి. అప్పుడు పార్వతీదేవి యుద్ధం చేస్తోందంటే ఇదే. కాని ఈ యుద్ధం కత్తి గడ్డపారలతో కాదు, జ్ఞానంతో, యోగంతో. యోగం అంటే భగవంతుడిని స్మరించడం. దానికి కావలసిన జ్ఞానమే మురళి. కాబట్టి దానినే చింతన చేస్తూ చేస్తూ బాహ్య ప్రపంచ విషయాలను ఎంతగా మరిచిపోతారో అంతగా మీరు అసురులను నాశనం చేస్తున్నారని అర్థం. అలా గెలిచినదే విజయదశమి, విజయ పండుగ జరుపుకుంటారు. కాని ఆ గెలవడమే, గెలిచిన తర్వాత వచ్చేదే స్వర్గం. ఆ స్వర్గం యొక్క స్మృతే అక్కడ విజయదశమి, దీపావళి, అన్ని పండుగలు ఈ ఒక వంద సంవత్సరాలలో మనం చేసే ప్రయత్నమే. కాబట్టి పూర్తయ్యాక చేతిలో ఆయుధం పెట్టి చూపించడం, అది లోపల ఉన్న అసుర గుణాలను నాశనం చేయడానికే జ్ఞానాన్నే ఆయుధంగా చూపిస్తున్నారు. జ్ఞాన ఖడ్గం. అలా దేవుడు ఆ ఖడ్గం, కత్తి ఏవో పట్టుకుని ఉంటారు కదా ఆ ఎనిమిది చేతులలో. అవన్నీ మన శరీరంలో, మన మనసులో ఉన్నవి, ఆత్మలో ఉన్నవన్నీ నాశనం చేసేయాలి. పూర్తిగా ఆ చెడు గుణాలు, అసుర గుణాలు అన్నింటినీ. అందులోనూ చూస్తే ఈ దుర్గా, కాళీ వీరి చేతులలోనే భయంకరమైన, క్రూరమైన ఆయుధాలు ఉంటాయి. మహాలక్ష్మి చేతిలో అవన్నీ ఉండవు. తామర పువ్వు అది చూసినప్పుడు మధురంగానే ఉంటుంది. మహాలక్ష్మి, సరస్వతి. అప్పుడు సరస్వతి అన్నా పార్వతి అన్నా ఒకటే. అక్కడ వారు వీణ వాయిస్తూ ఉంటారు. వీణ అంటే ఈ జ్ఞానమే. ఈ జ్ఞాన వీణ మనసులో వాయిస్తూ ఉంటే అసుర గుణం పోతుంది. అప్పుడు మనం స్వర్గంలో మహావిష్ణువుగా, మహాలక్ష్మిగా మనమే పుట్టబోతున్నాం. కానీ దానికి ఉన్న అసుర గుణాలను నాశనం చేయాలి. పార్వతీదేవి అయి ఆ తామర పువ్వు మీద కూర్చున్నట్లు చూపించడమే మనం కుటుంబంలో ఉన్న అనుబంధం లేకుండా మన కర్తవ్యాలు చేస్తూ, ప్రేమగా ఉంటూ మన అసుర గుణాలను కూడా నాశనం చేయడానికి సంకేతంగా ఆ తామర పువ్వు మీద అంటి అంటనట్లుగా మనం ఉంటాం. తామర పువ్వు బురదలో ఉన్నా దేనికి అంటదు కదా ఆ పువ్వు మీద. అందుకే ఈ విధంగా లక్ష్మి, సరస్వతి అందరూ తెల్ల తామర, ఎర్ర తామర మీద కూర్చున్నట్లు చూపిస్తారు. కానీ దానికి ఆధారం భగవంతుడిని స్మరిస్తూ ఉంటేనే ఆ శక్తి వస్తుంది. ఊరికే అనుబంధం లేకుండా ఉండలేము. సన్యాసులకు అది సాధ్యం కాకపోవడం వల్లే అడవికి వెళ్తారు. ఇక్కడ మీరు కుటుంబంలోనే ఉంటారు, ఎవరినీ వదిలి వెళ్లరు. మీ కర్తవ్యాలు చేస్తారు. కానీ బుద్ధి ఆయనను స్మరిస్తూ ఉంటే మనకు అనుబంధం తొలగిపోతుంది.
ఆయన అనుబంధం లేనివాడు, మనకు ఆ అనుబంధం తొలగిపోతుంది అని చెప్పబడింది. ఆయనే ఉన్నవారందరిలో శక్తివంతుడు. ఆయనలో ఏ ప్రతికూల గుణం లేదు. దాని నుండి మనకు శక్తి లభించే కొద్దీ మనం సానుకూలంగా మారుతాం. మనము నవరాత్రి గురించి చాలా చర్చించుకున్నాం. ఇంకా మనకు అవకాశం దొరికినప్పుడల్లా నవరాత్రుల గురించి వేరే ఏదైనా పెడతాం. ధన్యవాదాలు.